హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ సైదులు మాస్టర్ని. అయితే మన చికెన్ పకోడా బండి కాడ ఎప్పటి నుంచో అడుగుతుర్రు, అన్న ఒకసారి మటన్ కడ్డీలు చేసి చూపించవా, మటన్ కడ్డీలు చేసి చూపించవా అని అడుగుతుర్రు. మీకోసానికి నేను ఈసారి మటన్ కడ్డీలు చేసి చూపించాలనుకున్నా. అయితే మనం ఇప్పుడు ప్రశాంతంగా అడవిలో ఉన్నాం. మటన్ కడ్డీలు ఎట్లా చేసుకోవాలనో, మన కురుమూర్తి జాతర కానీ మన ఏంది కర్నూలులో కానీ ఎలా చేస్తారో మటన్ కడ్డీలు నీకు అంతకన్నా బ్రహ్మాండంగా చేసి చూపిస్తా. అసలు ఎట్లా మటన్ కడ్డీలకు ఎట్లా మసాలా పెట్టుకోవాలి, ఎట్లా కాల్చుకోవాలి, దాన్ని ఎట్లా ఏ విధంగా కాలిస్తే మంచిగా లోపల కుక్ అవుతుంది అనేది చూపిస్తా. చూడండి ఒకసారి మనకు దీనికి కావాల్సిన పదార్థాలు చూడండి ఒకసారి. చూడండి, ఇది వచ్చేసి మిరియాల పౌడర్ అండి. ఇది మిరియాల పొడి. ఇది వచ్చేసి జీరా పౌడర్. ఇది వచ్చేసి మనకు మార్వడి మెంతి అంటారు, కస్తూరి మెంతి కూడా అంటారు దీన్ని. ఇది వచ్చేసి గరం మసాలా, మనకి సాల్టు, ఇది బ్లాక్ సాల్టు. ఈ బ్లాక్ సాల్ట్ ఒకటి, ఈ కస్తూరి మెంతి ఒకటి కబాబులా కంపల్సరీ ఉండాలండి. దీంతో పాటు జీరా పౌడర్ కూడా ఉండాలి. ఇంకా మిరియాల పొడి అంటే మీ ఇష్టం, జర ఘాటుగా అంటే ఘాటుగా వేసుకోవచ్చు. జాయిపత్రి అనేది చాలా ముఖ్యం అనేది. రెడ్గా ఉంది కదా, దీనివల్ల మంచి కమ్మటి సువాసన కూడా వస్తుంది. దాల్చిన చెక్క, ఇలాచి, ఈ జాయిపత్రి, ఈ మూడు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇవి వేస్తేనే కబాబులు అనేది మంచి సువాసన వస్తుంది. ఇది మెయిన్ కబాబ్ అంటే కస్తూరి మెంతి, ఈ గరం మసాలా, బ్లాక్ సాల్ట్, నల్లుప్పు, ఇవి మాత్రం కంపల్సరీ వేయాలి. ఇవి వేస్తేనే మనకు సువాసన వస్తుంది, లేకుంటే వేరే తేడా ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం మటన్ కడ్డీలు ఎట్లా చేసుకోవాలనేది మీకు చూపిస్తా చూడండి. చూశారు కదండి, ఇప్పుడైతే మనం ఇది హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాము. హాఫ్ కేజీ ఇది మేకపోతు మటన్ కాదు, పొటేల్ మటన్ అంటారు దీన్ని. ఈ పొటేల్ మటన్ అయితేనే కబాబ్కు మంచిగా ఉడుకుతుంది. దీంట్లో అయితే ఎలాంటి కొందరు ఏం చేస్తారంటే పేస్ట్ కలుపుతారు, ఏంది పొప్పాయి పేస్ట్ కలుపుతారు. మన పొటేల్ మాంసం లేత ఉంటే పొప్పాయి పేస్ట్ కలప అవసరం లేదు. ఇది హాఫ్ కిలో మటన్ తీసుకున్నాం. ఇప్పుడు ముందుగా ఇగో సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడు ఇగో ఒక స్పూన్ వచ్చేసి బ్లాక్ సాల్ట్. ఇది బ్లాక్ సాల్ట్ అనేది దీన్ని వేస్తేనే టేస్ట్ ఉంటుంది కబాబులో. ఒక స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసిన చూసారు కదా. ఇది వచ్చేసి మిరియాల పౌడర్. ఇది ఈ మిరియాల పౌడర్ కూడా ఓ స్పూన్కు కొంచెం తక్కువ వేసుకోవాలి. హాఫ్ కిలో ఇది ఉంది కదా మటన్ ఉంది కదా, ఒక స్పూన్ తక్కువ. జీరా కూడా సేమ్ అంతే వేసుకోవాలి, స్పూన్కు తక్కువ వేసుకోవాలి. సరే కదా, మనకి ఇది మార్వాడి మెంతి. ఇది మార్వాడి మెంతి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ వేసుకుంటే ఏంటంటే కబాబు కూడా నల్లగా అవుతుంది, దాంతోపాటు మనకు చేదు కూడా వస్తుంది. హాఫ్ స్పూన్ సరిపోతుంది ఇది.
ఇది వచ్చేసి గరం మసాలా. ఇది గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి, ఫుల్గా స్పూను. చూసారు కదా, స్పూన్ గరం మసాలా వేసుకున్నాము. దీంతో పాటు మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇగో చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇగో మనకు 50 గ్రాములంతా. దాంతోపాటు ఏంటంటే మనకు ఇప్పుడు ఇది కొంచెం నెయ్యి ఆయిల్ రెండు కలిసింది దీనిలో, ఇది వేసుకోవాలి. మనకి నెయ్యి ఆయిల్ అనేది వేసుకుంటే చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది 2 స్పూన్ల కారం వేసుకోవాలి. మన కారం కూడా ఎక్కువ అవసరం లేదు. చూసారు కదా, ఇంత కారం వేసుకున్నాక కర్డ్ ఇది ఒక మా అంటే 150 ml అట్లా కర్డ్ వేసుకోవాలి. కర్డ్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 15 నిమిషాలు పెట్టుకుంటే మంచి టేస్ట్ అయిపోతుంది. చూసారు, కొంచెం కారం తగ్గాలంటే కొంచెం కారం ఉంది, మేము స్పైసీగా తింటే కాబట్టి కారం వేసుకున్నాము. కొంచెం నిమ్మకాయ వండుకోవాలి ఇట్లా, ఒక్క నిమ్మకాయ అయితే మస్తు అవుతుంది. చూశారు కదండి, మసాలాకి ఎట్లా మంచిగా ఉప్పు కారం ఎట్లా పట్టింది చూశారు కదా. ఇంక ఇప్పుడు మంచిగా మనం కాల్చుకున్నాం అనుకో, చీకులకు గుచ్చి ఏమో టేస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు. చూసుకున్నాం మంచిగా. చూశారు కదా, మనం ఇప్పుడు చీకులకైతే మొత్తం మటన్ గుచ్చేసుకున్నాం మంచిగా, అన్ని చీకులకు గుచ్చేసుకున్నాము. 5 చీకులు వచ్చేసినాయి మనకు, హాఫ్ కిలో మటన్ వచ్చేసి. ఇంక ఇప్పుడు ఆడ నింగళాలు రెడీ అయిపోయినాయి, ఆ నింగళాల మీద కాల్చుకుందాం. ఇంకా చలో మనం గుచ్చేసుకున్నాం కదా, చీకులు పెట్టుకున్నాం ఇప్పుడు మనం మంచిగా.
జాగ్రత్త, దాని కింద మట్టి అంటిందేమో. ఏమైనా ఎత్తే చెప్పు.
చూశారు కదండి, చీకులు అయితే రెడీ అయిపోయినాయి. మంచిగా మంచిగా దూరం గాగినవి, మంచిగా కాల్చిన మంచిగా కాల్చిన. చూశారు కదా ఎంత బాగున్నాయి చీకులు. చూస్తే ఈ వాసన చూస్తే కమ్మ ఉంది, తినాలనిపిస్తుంది. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఇవి. ముక్క నోట్లో పెట్టుకుంటే అసలు కరిగిపోవాలి, అంత బాగుంది టేస్ట్. అయితే ఇప్పుడు మనం ఈ చీకులు తీసుకొని మసాలా వేసుకుందాం పైన.
తింటారో తినరో పిల్లలు.
చీకు తీసేటప్పుడు కాలుతుందండి, జర జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా ఊసి వచ్చిందనుకో చీకులు రెడీ అయినట్టు లెక్క.
ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న కట్టెలు అదే పాలకుర్స కట్టెలు గట్టిగా ఉండడం.
నిమ్మకాయ వెండేసుకోవాలి ఇలా.
ఈ పక్క ఈ పక్క పట్టా మంచం మంచం చేయరా.
నిమ్మకాయ వండుకొని తింటుంటే నా సామిరంగా నోరు ఊరిపోవాలి. చూశారు కదండి, మంచిగా మంచిగా చక్కటి కబాబు చేసుకున్న మంచిగా మటన్ కబాబు. కబాబు అనొచ్చు దీన్ని, కడ్డీలు అనొచ్చు. చూశారు కదా, మసాలా మంచిగా వేసి ఎంత పైన కింద మంచిగా మసాలా పట్టుకున్నది. ముక్కను చూస్తే నోరు ఊరిపోతుందండి. ఎంత అద్భుతంగా ఉందంటే అసలు తినాలనిపిస్తుంది, అంత బాగుంది. దీన్ని వదిలిపెట్టాలనిపిస్తుంది, ఇది వాసనకే కడుపు నిండిపోతుంది. చూద్దాం, టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో.
సూపర్గా ఉందండి. నిజం చెప్పాలంటే మటన్ కడ్డీలు కడ్డీలే, మటన్ కింద ఏ ఐటమ్ రాదు. అమ్మా తినండి, ఎట్లా ఉంటుందో చూడండి. ఎట్లనమ్మా ఎలా ఉంది చూసి చెప్పాలా టేస్ట్. ఏమత్తమ్మా ఎలా ఉంది టేస్ట్?
నాయన మేము చిన్నప్పుడు మా నాయన చేసి పెట్టేది ఇట్లా, కానీ అంతకన్నా బాగుంది, అంతకన్నా చాలా చాలా బాగుంది.
అంతేనా? చాలా సంతోషం అమ్మా, మీరు తినడం మాకు సంతోషం. మరి ఈసారి మా మామను కూడా తోలుకొని రండి.
కానీ అలా మీ మామయ్య ఉంటే ఇంకా బాగుండేది.
నేనైతే ఆగలేకపోతున్నాండి అసలు. మటన్
చాలా బాగుంది టేస్ట్, మంచిగా ఉంది. ఇలాంటి టేస్ట్ ఏడ మేము కూడా చికెన్ పకోడీ పెడతాం కానీ ఇట్లా టేస్ట్ రాలే. బాగుంది. మసాలా ఎక్కువ ఉన్నట్టుందమ్మా.
చూశారు కదండి, ఇట్లా ఎంత మంచి వసతి. దీంతో పాటు ఇంకేమో తోడు ఉండాలి కానీ అద్భుతం అండి అసలు. ఈ మసాలా అద్దుకొని తింటుంటే నా సామిరంగా తాటికల్లో ఈతకల్లో ఉండాలి కానీ ఈ అడవిలో పెట్టినందుకు కాళ్ళు ఉండాలి. అద్భుతం అనుకో, అద్భుతంగా ఉంది టేస్ట్ కూడా.
నువ్వు చెప్పు.
మీరు కూడా ఇలా చేసుకొని, ఇలా చూపించాను కదా మసాలా, కురుమూర్తిలో కానీ మన పాలమూరులో కానీ కొండారెడ్డి దగ్గర కానీ, కొండారెడ్డి కర్నూలు కొండారెడ్డి దగ్గర కానీ ఇలా చేస్తారు మసాలా. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అదే అద్భుతంతో ఇలా ఉంది. అంతకన్నా కూడా ఇంకా బాగుంది. కాకపోతే వాళ్ళు తక్కువ అంచనా వేసినట్టు కాదు, బాగుంది, చాలా బాగుంది. ఇలా చేసుకొని తినండి మీరు కూడా. మీకు ఇంకా ఏమైనా వెరైటీ కావాల్సి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ కావాలి నాకు. బాయ్.